మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ సీఎం చంద్రబాబు కుప్పం పర్యటన ఖరారు అయింది. ఈ నెల ఇరవై ఐదు నుంచి రెండు రోజుల పాటు సొంత నియోజకవర్గం కుప్పంలో పర్యటించబోతున్నారు. పాయింట్ రెండు ఐదున మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు హెలికాప్టర్లో కుప్పం PES Medical College వద్దకు చేరుకుంటారు. అనంతరం మధ్యాహ్నం ఒకటి గంటకు అన్నా క్యాంటీన్ ను ప్రారంభిస్తారు. పాయింట్ ఒకటి గంట వరకు ఎన్టీఆర్ విగ్రహం వద్ద జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. మధ్యాహ్నం తెల్లవారుజాము మూడున్నర గంటలకు PES Medical కళాశాలలోని ఆడిటోరియంలో జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. ఆ తర్వాత సాయంత్రం తెల్లవారుజాము ఐదున్నర గంటల నుండి ఉదయం ఆరు గంటలు వరకు రిజర్వ్ గా ఉంటారు. ఆరు గంటలకు are and B అత్యధిక గృహంలో కుప్పం నియోజకవర్గ సమన్వయ కమిటీ సమావేశం నిర్వహిస్తారు. రాత్రి ఉదయం ఎనిమిది గంటలు గంటలకు are and B అతిథి గృహం చేరుకునే రాత్రికి అక్కడే బస చేస్తారు. రెండో రోజు ఉదయం పది గంటలకు జిల్లా నాయకులతో భేటీ అవుతారు. పాయింట్ ఒకటి ఒకటి గంటలకు ప్రజల నుండి విన్నతులను స్వీకరిస్తారు. పాయింట్ ఒకటి రెండు గంటలకు శాంతిపురంలో కాలువ పరిశీలించడం జరుగుద్ది. ఆ తర్వాత మధ్యాహ్నం ఒకటి గంట నుండి రెండు గంటల వరకు రిజర్వ్ గా ఉంటారు. మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు పిఎస్ కళాశాలలోని ఆడిటోరియంలో నియోజకవర్గ నాయకులతో సమావేశం అవుతారు. ఆ తర్వాత సాయంత్రం తెల్లవారుజాము నాలుగున్నర గంటలకు కుప్పం పర్యటన ముగించుకుని హెలికాప్టర్లో పిఈఎస్ నుంచి తిరుగు ప్రయాణం అవుతారు. ఎన్నికలలో గెలిచిన తర్వాత ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టాక సొంత నియోజకవర్గానికి అధినేత వస్తుండటంతో స్థానిక పార్టీ నేతలు ఘన స్వాగతం పలకడానికి భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.